నారదుడు ఇట్లడిగెను: ప్రభు, మీరు సదాచార విధానమును వర్ణించితిరి. మీ ముఖారవిందము నుండి వెలువడిన భగవతి యొక్క అమృతగాథను విను సౌభాగ్యము కూడా నాకు కలిగెను. మిగుల దుస్సాధ్యములైన చాంద్రాయణాది వ్రతములను కూడా నాకు తెలిపితిరి. ప్రాణులు సుఖముగా చేయగలుగు ఉపాయమేదైనను నాకు తెలుపుడు. సదాచార విషయమున గాయత్రి జప విధానము మీరు వచించితిరి. దానిలో ప్రధాన వస్తువేది? ఏమి చేయుట వలన అధిక పుణ్యము లభించగలదు? ఇవే కాక మీరు గాయత్రి యొక్క ఇరువది నాలుగు వర్ణములను తెలిపితిరి. వాటికి ఋషులు ఎవరు? ఛందస్సులు ఏ పేర్లు కలవి? వాటి దేవతలు ఎవరు? ప్రభు, ఇదంతయు తెలిపి నన్ను అనుగ్రహింపుడు అనెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను: మునీంద్ర, ద్విజుడు ఏ అనుష్ఠానము చేసినను చేయకపోయినను కేవలము గాయత్రిని అనుష్ఠించినచో కృతకృత్యుడగును. మునీంద్ర, మూడు సంధ్యల యందు సూర్యభగవానునికి అర్ఘ్యమివ్వవలెను. గాయత్రిని జపించవలెను. ప్రతిదినము మూడు వేల జపమును చేసిన పురుషుడు దేవతల చేత ఆదరింపబడును. న్యాసము చేసినను చేయకపోయినను గాయత్రిని తప్పక జపించవలెను. కపటము లేకుండా సచ్చిదానంద స్వరూపిణి భగవతిని ధ్యానించి జపించవలెను. బ్రాహ్మణోత్తమ, నేనిప్పుడు గాయత్రి యొక్క వర్ణములను, ఋషులను, ఛందస్సులను, దేవతలను మొదలగు తత్వములను అన్నింటినీ క్రమముగా వర్ణించెదను వినుము. వామదేవుడు, అత్రి, వశిష్ఠుడు, శుక్రుడు, కణ్వుడు, పరాశరుడు, మహాతేజస్వియగు విశ్వామిత్రుడు, కపిలుడు, మహానుభావుడగు శౌనకుడు, యాజ్ఞవల్క్యుడు, భరద్వాజుడు, తపోనిధియగు జమదగ్ని, గౌతముడు, ముద్గలుడు, వేదవ్యాసుడు, లోమశుడు, అగస్త్యుడు, కౌశికుడు, వత్సుడు, పులస్త్యుడు, మాండుకుడు, పరమతపస్వియగు దూర్వాసుడు, నారదుడు, కశ్యపుడు వర్ణముల క్రమముతో వీరు ఇరవై నలుగురు ఋషులుగా చెప్పబడుదురు. గాయత్రి, ఉష్ణిక్, అనుష్టుప్, బృహతి పంక్తి, త్రిష్టుప్, జగతి, అతిజగతి, శక్వరి, అతశక్వరి, ధృతి, అతిధృతి, విరాట్, ప్రస్తార, పంక్తి, కృతి, ప్రాకృతి, ఆకృతి, వికృతి, సంస్కృతి, అక్షర పంక్తి, భూహు, భువర్, చస్వర్, జ్యోతిష్మతి. మునీంద్ర, ఇవి గాయత్రి యొక్క ఇరవై నాలుగు ఛందస్సులుగా చెప్పబడెను. ప్రాజ్ఞుడా, ఇప్పుడు గాయత్రి యొక్క ఇరవై నాలుగు అక్షరములకు సంబంధించిన దేవతల పరిచయమును వినుము. ప్రథమ వర్ణమున అగ్ని, ద్వితీయమున ప్రజాపతి, తృతీయమున చంద్రుడు, చతుర్థమున ఈశానుడు, పంచమ షష్టములయందు సూర్యుడు, సప్తమమున బృహస్పతి, అష్టమమున మిత్రావరుణుడు, నవమము నవమునందు భవుడు, దశమమున ఈశ్వరుడు, ఏకాదశమున గణేశుడు, ద్వాదశమున త్వష్ట, త్రయోదశమున పూష, చతుర్దశమున ఇంద్రాగ్నులు, పంచదశమున వాయువు పంచదశమమున వాయువు, షోడశమున వామదేవుడు, సప్తదశమమున మైత్రావరుణి, అష్టాదశమున విశ్వేదేవులు, పంతొమ్మిదవ దాని యొక్క మాతృక, ఇరవదవ స్థానమున విష్ణువు, ఇరవది ఒకటిన వసుగణములు, ఇరవది రెండవ స్థానమున రుద్రుడు, ఇరవది మూడవ స్థానమున కుబేరుడు, ఇరవది నాలుగవ వర్ణము యొక్క దేవతలు అశ్వినీ కుమారులు. ఈ విధముగా ఇరవై నాలుగు వర్ణములందు ఇరవై నలుగురు దేవతలు వర్ణించబడిరి. మహాముని, ఇప్పుడు వర్ణములకు ఏ ఏ శక్తులున్నవో తెలిపెదను వినుము. వామదేవి, ప్రియా, సత్య, విశ్వ, భద్రవిలాసిని, ప్రభావతి, జయ, శాంత, కాంత, దుర్గా, సరస్వతి, విద్రుమ, విశాలేశ, వ్యాపిని, విమల, తమోపహారిణి, సూక్ష్మ, విశ్వయోని, జయ, వశ, పద్మాలయ, పరమశోభ, భద్ర, త్రిపద. ఇరవై నాలుగు వర్ణములకు ఈ ఇరవై నాలుగు శక్తులు చెప్పబడినవి. మునీంద్ర, దీని తర్వాత వర్ణముల యథార్థ రూప పరిచయమును తెలిపెదను. చెంప, అతసీ పుష్పములు, పగడము, స్ఫటికము, కమల పుష్పము, బాలసూర్యుడు శంఖకుందేందులతో సమానము, పగడము, పద్మపత్రము, పద్మరాగము, ఇంద్రనీలమణి, ముత్యము, కుంకుమ, కాటుక, రక్తము, వైఢూర్యము, తేనె, పసుపు, కుందము, పాలమిశ్రణము, సూర్యకాంతము, చిలుకతోక, శతపత్రము, కేతకి, మల్లిక, కరవీరము అను రంగులు వరుసగా ఇరవై నాలుగు వర్ణములు పేర్కొనబడినవి. మునీంద్ర, మహాపాపములను నశింపచేయు శక్తి వీటికి కలదు. ఇప్పుడు ఈ వర్ణముల తత్వములను వచించెదను. పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశము, గంధము, రసము, రూపము, శబ్దము, స్పర్శ, ఉపస్థ, పాయువు, పాదము, హస్తము, వాగింద్రియము, నాసిక, జిహ్వ, చక్షువు, త్వచ, శ్రోత్రము, ప్రాణము, అపానము, ధ్యానము, సమానము. క్రమముగా వర్ణముల యొక్క ఇరవై నాలుగు తత్వములు చెప్పబడినవి. దీని తర్వాత ఇప్పుడు వర్ణముల ముద్రలను తెలిపెదను.
సుముఖము, సంపుటము, వితతము, విస్తృతము, ద్విముఖము, చతుర్ముఖము, పంచముఖము, షణ్ముఖము, అధోముఖము, వ్యాపకాంజలికము, శకటము, యమపాశము, గ్రథితము, సన్ముఖోన్ముఖము, ప్రలంబము, ముష్టికము, మత్స్యము, కూర్మము, వరాహకము, సింహాక్రాంతము, మహాక్రాంతము, ముద్గరము, తురీయపాద గాయత్రి ముద్రలుగా చెప్పబడినవి. మునీంద్ర, గాయత్రి వర్ణముల యొక్క మహాముద్రలను నీకు తెలిపితిని.